నమస్కారం జిఎస్ఎల్ స్వతంత్రాల చూపించామండి అదే సార్ కిమోథెరఫీస్ చేశారండి ఇప్పుడు దాకా అంటే ఏజ్ ఎయిటీ ఎయిట్ కి సార్ ఇంకా బాడీ సపోర్ట్ ఇవ్వదు కి అని చెప్పేసి చెప్పారు సార్ అందుకని చెప్పేసి ఇంకా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్ అదే మా ధైర్యంగా ఉండండి నేను ఏదైనా ఉంటే బిల్స్ నాకు పంపించు సరే సరే అవన్నీ రియంబర్స్ చేస్తాను సరే సార్ ధైర్యంగా ఉండు గాడ్ ఈస్ దేర్ ఓకే సార్ మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది ధైర్యంగా ఉండండి చెప్తాను నువ్వు ఏం చేయాలి అన్ని చేయండి నాకు ఆ బిల్స్ వరే నేను చూసుకుంటాను ధైర్యంగా ఉండండి మేమందరం ఉన్నాం ధైర్యంగా ఉండండి సార్ హీఈ్ వెరీ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూ సార్ మీ అడ్మైరర్ సార్ మంచి కూడా కష్టాలు వస్తూ ఉంటాయి ధైర్యంగా ఉండడమా విత్ వ్యతిం